పేద ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు అసద్ర చేశారని అనద్దు. ఎందుకంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగమ్మా, మాట్లాడిని. నో నన్ను మాట్లాడిని, మీరు ఆగండి. అమ్మా, పసుపు కుంకుమ ఇచ్చింది ఆయనే, చంద్రన్న బీమా ఇచ్చింది ఆయనే, 200 రూపాయల పెన్షన్ని 2000 చేసింది ఎవరు? చంద్రబాబు గారే. అన్న క్యాంటీన్ పెట్టింది చంద్రబాబు గారే. ఇట్లా విదేశీ విద్య, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్, 100 సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు తల్లి. బాబు గారిలో ఉన్న లోపం ఒకటి ఉంది తల్లి. ఆయన ఏంటంటే చేసిన మంచి పనులు అని చెప్పుకోడు తల్లి, అది ఉందే సమస్య తల్లి. రెండో తల్లి, మీరు ఇల్లు కోరారు, అది నేను ఇప్పటికీ చాలా స్పష్టమైన హామీ ఇచ్చాను. రెండోది, నేను మీరెప్పుడు నా చుట్టూ తిరగాలని నేను కోరుకోను, నేను మీ చుట్టూ తిరగాలన్న కోరిక నాకు ఉంది తల్లి. సో మీ చుట్టూ తిరుగుతా, మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. నేను అనుకునేది ఇప్పుడు ఆఫీస్ పెడితే మీరు మళ్ళీ అక్కడికి వస్తా, ఆఫీస్ ఉంది మంగళగిరి పట్టణంలో, ఎంఎస్ఎస్ కోటేశ్వర గారి భవన్లో ఒక ఆఫీస్ ఉంది, అక్కడ భవనంలో ఆఫీస్ ఉంది, నీట్గా అందరు ఉన్నారు. కానీ దానికన్నా ఒక నంబర్ మంగళగిరి ప్రజలకు ఇస్తే వాళ్ళకి ఏ సమస్య ఉన్నా అక్కడ ఫోన్ చేస్తే అక్కడ పెట్టి మీరు మీ ఇష్యూని, సమస్యను నమోదు చేసుకుని దానిపైన పనిచేయాలనేది ఒక ఆలోచనలో నేను ఉన్నాను తల్లి. అది రేపు అధికారులకు వచ్చిన మొదటి 100 రోజుల్లో మీకు ఏది కావాలంటే ఏది బెటర్ అంటే అది చేద్దాం. అది కాకుండా మరి రేపు అధికారులకు వచ్చిన తర్వాత కూడా ఇలానే రచ్చబండలు చేస్తా, మీ దగ్గరకు వస్తా, 100% వస్తా. అమ్మా, పరదాలు కట్టుకుని తిరగాలన్న కోరిక ఉండదు తల్లి, పరదాలు కట్టుకుని తిరగాలన్న కోరిక ఉండదు. అమ్మా, యువగళం పాదయాత్ర ముందలే తిరిగా, ఎన్నికల ముందల కాదు, యువగళం పాదయాత్ర ముందలే నేను ఇక్కడ తిరిగా, మీ సమస్యలు తెలుసుకున్నా, తప్పనిసరిగా అదే విధంగా మళ్ళీ తిరుగుతా, మీ సమస్యలు తెలుసుకుంటా. ఆనాడు వచ్చినప్పుడు ఇదిగోండి నేను రాసుకుంటున్నా ప్రతిదీ, ఆనాడు ఇది చెప్పాను, ఇది చేశాను, ఇది పెండింగ్ ఉంది, దీనివల్ల ఇక్కడ పెండింగ్ అయింది, ఇది ఇన్ని రోజుల్లో మేము చేస్తామని కూడా స్పష్టమైన హామీ నేను ఇస్తాను. ఎందుకంటే కనీసం ఇంకో 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటా తల్లి, నేను ఎక్కడికి వెళ్ళను. రేపు మళ్ళీ మంగళగిరి ప్రజలు ఎవరే లోకేష్ ఏం చేయలేదన్న మాట నేను పడదలుచుకోలేదు తల్లి. కరకట కమలాసన్ లాగా ఎద్ద అర్ధరాత్రి వస్తామో ఎవరు లేని సమయంలో వచ్చి పనిచేసి వెళ్ళాలి నా కోరిక కాదు తల్లి. దమ్ము ధైర్యంగా వస్తా, ఇలా రచ్చబండ పెట్టుకుంటా, మీతో మాట్లాడిన తర్వాత నేను వెళ్తా తల్లి. ఓకేనా?
గురించి అడిగితే ఆయన అన్నారు, అమ్మ మేము వచ్చిన ఫండ్స్ మొత్తం అయిపోయినాయి మా దగ్గర, మేము మళ్ళీ పైనుంచి ఫండ్స్ వచ్చినప్పుడు మీకు రోడ్లు వేస్తామమ్మా అని చెప్పారు. అదేంటండి అంటే ఉన్న రోడ్లకే మాకు సరిపోవట్లేదమ్మా వచ్చిన మనీ, మేము వచ్చినప్పుడు మేము వేస్తామని చెప్పారు. ఆ తర్వాత ఇంకా ఆయన రాలేదు చెరువులోకి. మా రోడ్లు చూస్తే అసలు మొత్తం కంకర పోసి ఉన్నాయండి. ఎప్పుడు గబుక్కుని బండి జారి పడిపోయినా కానీ మాకు కాలు చెరగడమే తప్ప ఆ రోడ్డు అయితే అసలు బాగోలే.
ఉన్న రోడ్లకు మాత్రం ఖచ్చితంగా పోస్తున్నారు. మొన్న కూడా 2 రోడ్లు ఉన్న రోడ్లకే, కంకర ఉన్న రోడ్లకే సిమెంట్ రోడ్లు పోసారు. కొంచెం మమ్మల్ని కూడా పట్టించిన ఖాళీ స్థలాల్లో వాటర్ నిలిచిపోయి పాములు ఇళ్లలోకి వస్తున్నాయని మేము చాలా సార్లు సచివాలయంకి వెళ్ళి కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇస్తే ఆ స్థలం ఎవరితో మీరే కనుక్కొని మీరే చెప్పి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వస్తే మేము యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. వాళ్ళు ఎవరో మాకు తెలియదు, ఎక్కడున్నారో మాకు తెలియదు. అలాంటి వాళ్ళు మేము ఎక్కడ పట్టుకొని తీసుకొస్తామండి? అదొకటి. మళ్ళీ మాకు ఇప్పుడు అక్కడ ఒక ఆమె అడిగింది మాకు ఇళ్ళ గురించి అని. ఆయన అయితే ఇచ్చారు స్థలం తీసుకెళ్ళి అక్కడెక్కడో ఇచ్చారు. అక్కడ ఇచ్చిన కాగితాలు తీసుకొచ్చి ఇక్కడ ఎక్కడ ఇస్తారో వాళ్ళు మాకు తెలియదు. ఇంకా అదేమైనా అంటే ఆయనేమో అక్కడే ఇస్తాము మేము అక్కడే చేస్తాము అని చెప్పి పట్టాలు ఇచ్చారు. 4 సార్లు తిప్పారు మమ్మల్ని. చివరికి ఏమో శంకుస్థాపన చేసాం రండి అన్నారు. శంకుస్థాపనకి వెళ్ళిన తర్వాత ఆయన అడ్రస్ కూడా లేరు. మరి అవి మరి మీరు ఏమైనా వస్తే మాకేమైనా ఇస్తారా?
అక్కడున్న ఒక్క నిమిషం, అక్కడ ఇచ్చిన భూమి అది చట్టం విరుద్ధం.
అదేలేండి.
కావాలని రైతులకి మనకి గొడవ పెట్టేదానికి చేశారు తల్లి. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఈ భూములు ఎవరికి కేటాయించొద్దు, రాజధాని తరలింపు జరిగే కేసు నడుస్తుంది, ఆ కేసు మీద తీర్పు వచ్చిన తర్వాతనే ఇక్కడ మాట్లాడని నేను చెప్పారు. ఈయన కావాలని మనకి రైతులు చిచ్చు పెడుతున్నారు.
అదే
మీకు ఇల్లు కట్టించి ఇవ్వాలి, అది కట్టించి అందజేసే బాధ్యత నేను తీసుకుంటా, మొదటిది. రెండోది అమ్మా, నేను రత్నాల చెరువులో వచ్చినప్పుడు ఒక దగ్గర నీళ్ళు ఎక్కువ ఉంటే ఆనాడు ఒక తాత అడిగాడు, మనవడా నువ్వు ఎన్ని రోజుల్లో నువ్వు గ్రావెల్ పోస్తావని, మట్టేస్తాను అంటే ఆయన రోడ్ అడిగాడు. నేను చెప్పా, అధికారంలో లేని తాతయ్య, సిమెంట్ రోడ్ వేసే డబ్బులు నా దగ్గర లేవు, కానీ మట్టి తోలిస్తా అంటే ఎన్ని రోజులు అన్నాడు. 48 గంటలు ఇవ్వండి అని చెప్పా. కుర్రలందరూ కలిసి 24 గంటలు పోస్తారు తల్లి. నీకు గుర్తుందా లేదో ఒక్క నిమిషం పురిచింది.
ఏంటి?
24 గంటలు మేము పోసాం. మన దగ్గర మన జయదేవ్ గారితో మాట్లాడి 50 లక్షల రూపాయలు నిధులు కేటాయించి కొన్ని రోడ్లు పోయించాం తల్లి. రేపు మన ప్రభుత్వం 2 నెలల అధికారంలోకి వస్తుంది. పెండింగ్ రోడ్లన్నీ ముందర కనుక్కుంటా, కానీ రోడ్లు వేసే ముందర డ్రైనేజు, తాగునీటి పైప్ లైన్ వేసిన తర్వాత రోడ్లు వేస్తుంటాం. ఆ బాధ్యత మేము తీసుకుంటాం.